ఏమే, నిన్న పెన్సిల్ తీసుకున్నావే, డబ్బేది? ఎవరే నీ దగ్గర పెన్సిల్ తీసుకున్నది? బాగుంది దబాయింపు. డబ్బు లేకపోతే నా పెన్సిల్ నాకు ఇచ్చాయి. ఏ రాణి, రాణి, నీ దగ్గర పెన్సిల్ తీసుకున్నది నేను. దాన్ని అడుగుతావే? నేను పప్పి, అది లల్లి. ఇదిగో రూపాయి. ఏమో అంతా గందరగోళంగా ఉంది. మీకు పుణ్యం ఉంటుంది కానీ మీ పేర్లు ముఖాన రాసుకుందరు. ఏమిటది? అందరి పెన్సిల్ నువ్వు కాచేస్తున్నావు, వాళ్ళు వచ్చి దొంగతనం నా నెత్తిన వేస్తున్నారు. ఏ మాటలు జాగ్రత్త రాని, నేనేం దొంగని కాదు. మా నాన్న పెద్ద జెంటిల్ మ్యాన్, మా అమ్మ అమ్మమ్మ అందరూ ఇంకా పెద్ద జెంటిల్ మ్యాన్. అయ్యో అయ్యో, నీ ఇంగ్లీష్ మండిపోను. అమ్మ అమ్మమ్మ ఆడవాళ్ళు, వాళ్ళని జెంటిల్ మ్యాన్ అనకూడదు, జెంటిల్ విమెన్ అనాలి. బాడీ ఇంగ్లీష్ ఎవరికి కావాలి? నేను తెలుగులో ఎక్స్పర్ట్. అమ్మా తెలుగు పండిత పుత్రిక చెప్పమ్మా, ఆంధ్రకేసరి అంటే ఏంటమ్మా? ఓష్, ఆ మాత్రం తెలీదా? ఆంధ్రకేసరి అంటే ఆంధ్రపత్రిక ప్రభలాగా ఒక పేపరు. ఊవా, ఆంధ్రకేసరి అంటే ప్రఖ్యాత దేశభక్తుడు ప్రజానాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నేను రంగుల్లో ఉన్నా నాకు తెలిసిన దానిలో సగం కూడా తెలియదు నీకు. పప్పి పప్పి, ఇదంతా నీకెవరు చెప్పారే? అంతా మా నాన్న చెప్పారు. మీ నాన్న నీకేం చెప్పారా? మా నాన్న ఆయన మా ఇంట్లో లేరు. పప్పి పప్పి, మీ నాన్నని కొద్ది రోజులు మా నాన్నగా యాక్ట్ చేయమంటావా? ఆశ దాశ అప్పడం వేడ. నానంటే పెన్సిల్ రబ్బర్ అనుకున్నావా అరవడానికి? మా నాన్న నాకు మాత్రమే నాన్న. ఎవరికి కావాలి మీ నాన్న? నాన్న గీనా. నాకు అమ్మ అమ్మమ్మ తాతయ్య ఇంతమంది ఉన్నారు. మా అమ్మమ్మ సంగతి తెలుసా? మీ నాన్న గనక మా ఇంటికి వస్తే మెడ పెట్టుకుని ఎత్తి ఏట్ల పారేస్తుంది.
ఒరే సుందరం, ఎక్కడికి రా హడావిడిగా పోతున్నావు?
అబ్బా అడిగా, ఇక వెళ్ళిన పని అయినట్లే. శేఖర్, ఇదంతా నీ ఆరోగ్యం కోసమేరా.
రే, నా ఆరోగ్యానికి ఎవరా?
మిస్టర్ శేఖర్, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. సాయంత్రం కాగానే నీకు జ్వరం వచ్చినట్టుంటుంది కదూ?
అవునరా.
గుడ్. ఒళ్ళంతా ఒకటే నొప్పులు కదూ?
అవును.
పప్పీని చూసినప్పుడల్లా నీకు తెలియకుండా అదొక మాదిరిగా ఉంటుంది కదూ?
అవునరా.
ఇదంతా రంగు నుంచి వచ్చిన తర్వాతనే కదూ?
Yes.
That's all milord. దీనికి ఒకటే మందు ఉంది. భామను, ఆవిడ దగ్గర ఉన్న పిల్లను వెంటనే తీసుకురావాలి.
అది జరిగే పనేనట్రా. మళ్ళీ ఆ ఇంటి గడప తొక్కనని శపథం చేశానే, ఇక ఏ మొహం పెట్టుకుని పోగలను?
ఆ ముఖం అక్కడే ఉంచు, ఈ ముఖం పోతుంది. I'm going. అక్కడ పరిస్థితులు అనుకూలించాయా మార్చ్ ఫార్వర్డ్, లేదా ఏప్రిల్ బ్యాక్వర్డ్. వస్తా.
ఉంగరం
దారి ఖర్చులకు డబ్బులు కావద్దు, తాకట్టు పెట్టి ట్యాక్సీలో పోతా. ఎవడ్రా నువ్వు? ఒరే, నువ్వు రాముడివి, అక్కడున్న భామ లంకలో ఉన్న సీత. నేను ముద్రకి తీసుకుపోతున్నా.
ఎందుకు?
నీకు ఎలా చెప్పానురా నేను.
భామా, ఏమిటి చేదస్తం? ఇలా తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు పస్తులుంటావు? 40 లక్షల ఆస్తికి వారసురాలివి, ఇలా పస్తులు పడుండే కర్మ నీకేం పట్టింది?
40 లక్షలుంటే 40 కోట్లుంటే ఏమ్మా, భర్త వదిలేసిన ఆడదాని బ్రతుకు దేవుడు లేని దేవాలయం లాంటిది.
ఏమిటో పెద్ద ముదినాప్సాన్లాగా మాట్లాడుతున్నావు. తప్పు నీది కాదు. నీ బ్రతుకులో నిప్పులు పోసి పిల్లని కూడా లాక్కుపోయాడే శేఖర్, అతను దీనికంతటికీ కారణం. ఎక్కడున్నాడో తెలిస్తే నాకున్న పలుకుబడికి ఆ విశ్వాసఘాతకుణ్ణి పోలీసులకు అప్పగించి 3 కోట్లు తిప్పి జైల్లో పారవేయిస్తా.
అమ్మా, ఎందుకమ్మా ఆయన అలా ఆడిపోసుకుంటావు? నీ ధోరణి నాకేం నచ్చలేదు.
నాకు అంతకంటే నచ్చలేదు.
ఏమిటది? మీ అమ్మకి అనుకుంటే నీకు నచ్చలేదా?
ఏమిటమ్మా అది?
అమ్మా, మరే నా బళ్ళో ఒక పిల్ల రంగో నుంచి వచ్చి చదువుకుంటుంది. వాళ్ళ నాన్న దానికి ఇంగ్లీషు, తెలుగు, డాన్సు అన్నీ నేర్పించాడట. మా నాన్న ఉంటే నాకు కూడా నేర్పించేవాడు కాదు. వెంటనే నాన్న తీసుకురామ్మా.
లల్లి, నాన్నని గురించి అమ్మ దగ్గర మాట్లాడద్దని ఎన్నిసార్లు చెప్పాను.
నువ్వు కామమ్మ, అన్నిటికి నోరు వేసుకుని పెడతావు. నీ మూలానే అమ్మ ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది. అసలు నాకు ఈ కంపలో ఉండే బుద్ధే కాంటలా.
ఏమిటా ముక్కు ఎగరేయడం? ఆ మొండితనం, ఆ రోషం, ఆ ముక్కోపం అన్ని తండ్రి గుణాలే. పోండి, మీరందరూ ఎట్లా పోతే నాకేమిటి?
ఏడవకమ్మా.
లేదమ్మా, లేదు.
రే, ఏమిట్రా ఇది?
నా పెట్టే, నీ పెట్టే, నీ బిడ్డి నా బిడ్డి, పప్పి పుస్తకాలు అవి అన్ని ప్యాక్ చేశాను. పద పదం.
రే, నీకేమైనా మర్చిపోయిందా? భామ ఇంటికి వస్తానా?
వెళ్ళడం, ధైర్యంగా వాపసు రావడం రెండూ జరిగాయి.
భామని పిల్లల్ని చూసావా?
చూశాను బాబు, చూశాను. అందుకే ఈ ప్రయాణం.
ఏమిట్రా నీ బాబుడు?
ఒరే, నే చెప్పరా, నాది దరిద్రపు జాతకం. ఒక నెల రోజులు కుదుటుగా కూడితిన్నవాడు రాశదిగాడు.
అంత ప్రమాదం వచ్చిందా ఇప్పుడు?
ఏమని చెప్పను రా, కళ్ళ ముందు కటకటాలు కటకటాలు కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్ళడం నాదే బుద్ధి తక్కువ.
ఏమన్నా తిట్టారా?
చెట్లకు భయపడే ఘటం కాదురా ఇది. లోపలికి వెళ్ళేసరికి పెద్ద పెద్ద కేకలు వినపడుతున్నాయి. ఎవర్రా అని చూస్తే కనకదుర్గమ్మ కూతుర్ని కేకలేస్తుంది. దీనికంతా శేఖరే కారణం. ఎక్కడున్నాడో తెలిస్తే నాకున్న పలుకుబడికి పోలీసులు కప్పచెప్పి జైల్లో పారాయించేస్తాను అని అంటోందిరా. నేను వాళ్ళ కళ్ళకు పడితే నా ద్వారా నిన్ను పట్టుకుంటారని చెప్పకుండా గబక్కనదే పరుకు.
అయితే తల్లి కూతురు కొంచెం కూడా మారలేదన్నమాట.
ఎలా మారతారా? ఆడపెత్తనం, అందులో బోలె డబ్బుంది. ఒక పని చేద్దామా, రంగులు పోదాం. నేను ఎప్పుడు చూడలేదు, పిక్నిక్ గా ఉంటుంది. ఉండు, విమానం టికెట్లు బుక్ చేస్తాం.
రే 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 రే
ఉండరా. హలో, ఇది ఎయిర్ ఇండియా, what all India రేడియోనా?
రే రే ఫూల్, ఆడవాళ్ళకి భయపడి ఊరి వదిలి పారిపోతావా? పో, పోయి సామాన్ లోపల పడే.
మక్కువ దీర్చరా మూవ గోపాల. తా తై తత కత ఝం తతో తే తై తత కత ఝం తతో తయ్యత్తో తతైతతో తతై తహి తహిత తతహితతో మక్కువ తీర్చరా మూవ గోపాల.
పాప, నువ్వు అలా కూర్చొని చెప్తే పిల్లకి డాన్స్ ఎలా వస్తుంది? చేసి చూపించవే. ఓ.
మక్కువ తీర్చరా మూవ గోపాల. మక్కువ తీర్చరా మూవ గోపాల. సొక్కియున్నని సొగసది ఏమిరా మక్కువ తీర్చరా మూవ గోపాల. సొక్కియున్నని సొగసది ఏమిరా ఒక్కసారికే ఒక్కసారికే ఆ ఒక్కసారికే. ఇనపురి ముద్దుల మూవ గోపాల, ఇనపురి ముద్దుల మూవ గోపాల. ఏపు మీరనను కలసితివౌరా, ఏపు మీరనను కలసితివౌరా. మనమున నిను నెరనమ్మిన దానరా, మనమున నిను నెరనమ్మిన దానరా. మారుబలుకకున్నావది ఏమిరా, మారుబలుకకున్నావది ఏమిరా. మక్కువ తీర్చరా మూవ గోపాల. సొక్కియున్నని సొగసది ఏమిరా ఒక్కసారికే ఒకసారికే.
ఒక్కసారికే.
రే, ఏమిటా అలా చూస్తున్నావు? వద్దురా, ఆడది నీకు అచ్చిరాదురా, నా మాట వినరా. అయ్యో, వీడి లోకంలో లేడు. మొదట ఆవిడ జైలుకు పంపించినట్టుంది. ఇది ఎక్కడ పంపిస్తుందో నీకు దేవుడే దిక్కు.
ఒరే, వెళ్ళి నీ వంట పని చూసుకోరా.
నువ్వు ఇక్కడ చూస్తుంటావా?
ఏమండి, మా పప్పి డ్యాన్స్ ఎలా చేస్తుంది?
ఇదివరకే అలవాటు ఉంది కదండి, చెప్పిన వెంటనే గ్రహిస్తుంది. పప్పీని నా సొంత బిడ్డలా చూసుకుంటాను. ఉత్తమ శ్రేణి నాట్య శిరోమణిగా తయారు చేస్తాను.
మీ వంటి ఆదర్శ కళామూర్తి మా పప్పీకి డ్యాన్స్ టీచర్గా లభించడం నిజంగా నా అదృష్టం. ఒక చిన్న విన్నపం, మీకు వెనక ముందు ఎవరూ లేరన్నారుగా, మీరిద్దరూ వచ్చి ఇక్కడే ఉండండి. పప్పీకి సహాయంగానూ ఉంటుంది, పిల్లతో చనువు ఏర్పడుతుంది.
మీ మాట కాదనగలమా బాబు? పైగా పప్పి అంటే మా పాపకి తగన ప్రాణం. రేపే వచ్చేస్తాం.
సంతోషం, వస్తాను.
మంచిది బాబు.
గౌరమ్మా నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా నీ మొగుడెవరమ్మా. ఒకసారి మర్చిపోయామా?
పాప అన్నయ్య పెరుగు ఇలా పట్టరా.
అయ్యో, శేఖర్ కింద పెట్టి ఈ సురపని కొట్టేస్తా ఉంది. ఏమిటి చేలో గేదెలు పడి మేస్తున్నట్లు అమ్మా కూతుళ్ళు. ఏయ్, ఏమిటి దౌర్జన్యంగా తినడం? లే లే,
ఇడ్లీ మొహోడా, ఏమిట్రా వాగుతావు?
రా రా, నన్ను రా.
అవునరా.
నన్ను నీవు రా. పెరుగు పాలు కలిపి పోస్తున్నావు తొట్లో, లోపల చిరుకుతావా? అది కడుపా గంగాళమా? ఏమవుతుందా కడుపు?
ఏమైతే నీకేం పోరా.
అవును, ఏమైతే నాకే. శేఖర్ కోసం చేశాను ఆ టిఫిన్.
చాలా బాగుందిరా.
అలాగా?
ఒరే సుందిగా, నువ్వు నిజంగా కిందటి జన్మలో ఆడవాళ్ళ అయి ఉంటావురా. లేకపోతే ఇంత బాగా కుదురుద్దా?
అమ్మ నాకు సిగ్గేస్తుంది. అత్తేనండి, తాగండి. తాటకి
ఏంట్రా కొడతావా?
అమ్మో అమ్మో అమ్మో, చెయ్యి విరుచుకు తింటావా?
కొడతావా?
తిండిలో బకాసుడు సిస్టర్ రా బాబు. దేశంలో తిండి కరువు వచ్చిందంటే ఎందుకు రాదు? అమ్మా, ఒక పని చేస్తావు, అమెరికా నుంచి మనం తిండి గింజలు తెచ్చుకోవడం ఎందుకు? నిన్నే అక్కడికి పంపిస్తాం, తింటూ ఉండు, రవాణా ఖర్చులన్నా తగ్గుతాయి.
ఏంట్రా కోస్తున్నావు వంట సన్నాసి? ఈ వేట నుంచి ఇది నా సొంత ఇల్లురా.
ఆహా,
ఇక్కడ ఎప్పుడు ఏది కావాలన్నా తింటాను తింటాను.
ఏది పడితే తింటావా? నాకు తెలుసు. ఈ దగ్గర వస్తుంటే ముందా దగ్గర పెట్టు.
అయ్యో అయ్యో పాపా పాపా.
అరే ఆశ దీని సిగదరగా ముట్టుకోకముందే గుళ్ళుమంటుందే. దీని పని అలా కాదు. శేఖర్, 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 ప్రమాదం! చైనా దాడి కంటే ప్రమాదం.
ఏమిటి అది?
జలజమ్మ దాని కూతురు సామాన్తో సహా వచ్చి తిష్ట వేశారు. వంటింట్లో గేదెల్లాగా పడి అబక్ అబక్ అని తింటున్నారా?
అరే సుందరం, ఎందుకు అలా లబలబా కొట్టుకుంటావు? ఆఫ్టర్ ఆల్ వాళ్ళు కడుపు కోసం కదట తినేది.
ఒరే, అది కడుపు కాదురా, డ్రమ్ము. కడుపు అందరికి ఇంతవరకు ఉంటే దానికి ముక్కు వరకు ఉంది. చేసిన వంట దానికి నన్ను తినేటట్టుంది, అవసరమైతే నిన్ను తింటుంది అప్పడంలాగా.
It's all right. ఇక వాళ్ళిద్దరూ మన ఇంట్లోనే ఉంటారు.
శేఖర్, బజార్ సరుకులు చేస్తున్నావు, డేంజర్. నన్ను చేర్చావంటే పర్వాలేదు, పాత స్నేహితుడిని. వాళ్ళ అడ్రస్ లేదురా, వాళ్ళని చేర్చావా నీ అడ్రస్ ఉండదు.
ఒరే, నేను జీవితంలో ఢక్కా ముక్కిలు తిన్నవాడిని. నన్ను మోసం చేయడం అంత తేలిక కాదు. పప్పి చదువు కోసమని వాళ్ళని వచ్చి మన ఇంట్లో నేనే ఉండమన్నాను. ఒరే సుందరం, నిర్మల భక్తురాలు, సెయింట్రా.
అదంతా ఉత్త పెయింట్ రా.
వాళ్ళిద్దరూ నా అతిథులు, వాళ్ళతో మర్యాదగా నడుచుకోవాలి, తెలిసిందా?
తెలిసింది.